హాయ్ వ్యూవర్స్, అందరికీ ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to my channel super shiva vlogs. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ రెసిపీ అనమాట. నేను కాదు ప్రతిసారి ఉండడం, ఈసారి మమ్మీతో వండిపిస్తా. And carrot recipe, carrot rice ఏ విధంగా చేయాలో నేను చూపిస్తా. అమ్మా అమ్మా హాయ్ చెప్పు. అమ్మ క్లింకర్ అని ఎత్తుకొని ఉంది.
హాయ్ అమ్మా.
అండ్ మేము ఈరోజు అయితే క్యారెట్ రైస్ చేస్తున్నాం. నేను ఏ విధంగా చేయాలో అమ్మకి చూపిస్తాను. క్యారెట్ రెసిపీ చేద్దామా మనం? క్యారెట్ రైస్ చేస్తుంది అమ్మ ఇప్పుడు. చెయ్యి ఫస్ట్. అది నేనైతే అన్నీ కట్ చేసి పెట్టిన, క్యారెట్ కూడా తురిమి పెట్టేసిన అనమాట. ఇంకో ఇట్లా తురిమిన. అండ్ దీంట్లో ఏమేమి కావాలంటే ఇంగో పచ్చిమిర్చి, క్యారెట్, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేస్తున్నాం మేము దీంట్లో యాడింగ్. అండ్ ఫస్ట్ చెప్పుకుంటే
నూనె పోస్తుంది. నూనె ఎంత బాగోయాలి?
ఫస్ట్ నూనె వేయాలి. ఎంత వేయాలంటే రైస్ ఎంత ఉందో దానికి తగ్గట్టుగా వేయాలి. సగం పోయి దాంట్లో ఎక్కువ వేయొద్దు మనం నూనె అయితే.
ఫస్ట్ జీలకర్ర,
చిన్నగా పెట్టి మంట మంట ఎప్పుడైనా సరే చిన్నగా పెట్టుకోవాలి. రైసులు చేసేటప్పుడు పెద్ద పెద్ద పెట్టకూడదు. ఫస్ట్ కొంచెం జీలకర్ర అండ్ దాంట్లోనే కొంచెం మినపప్పు కూడా వేసుకోర్రి.
మినపప్పు వేస్తుంది.
మినపప్పు కొంచెం మినపప్పు. తర్వాత అంతే. ఆడ జీడిపప్పు కిస్మిస్ ఉంది కదా, అవి కిస్మిస్ తర్వాత ఎద్దు కానీ జీడిపప్పు, ఎందుకంటే కిస్మిస్ తొందరగా డ్రై అవుతుంది అట్లా. జీడిపప్పు వేసేసినాం. అండ్ నెక్స్ట్ కలుపు. క్లింకరం మళ్ళీ ఎండింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా? బాయ్ చెప్పాలకి. బాయ్. అటు అటు అట్రా కాదు క్యారెట్ కాదు ఇట్టే.
పచ్చిమిరపకాయలు వేయాలి.
ఫస్ట్ పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసి కలుపు. అండ్ నేను ఆల్రెడీ స్పూన్ పెట్టినా, అమ్మ మళ్ళీ వేరే స్పూన్ తీసుకొచ్చాను. దీంట్లో క్యారెట్ వేయండి. కల్మాకు కూడా వేసుకోర్రి. క్యారెట్ నేను అమ్మకు వంట నేర్పిస్తున్నా. క్యారెట్ రైస్ ఎప్పుడైనా చేసినావా? ఆయన ఎప్పుడు చేయలే, ఇప్పుడు చేస్తుంది.
ఎప్పుడు వేయదు. ఉప్పు వేయి కొంచెం,
ఉప్పు, సాల్ట్ వేయాలి. సాల్ట్
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అండ్ వీడియో తీస్తున్నామంటే వాళ్ళ పిల్లలు ఉరికొస్తున్నారు.
కమల్ హాసన్.
అండ్ కొంచెం సాల్ట్.
వెయ్యి కొంచెం వెయ్యి.
ఇప్పుడు మంట పెద్దగా పెట్టచ్చు, అంటే మరీ హై కాదు, కొంచెం స్లోగా.
అల్లం వెల్లిగడ్డ వేయనా?
మొత్తం మంచిగా కలుపు, హిట్ సైడ్ నుండి మొత్తం కలపాలి.
అల్లం వెల్లిగడ్డ కొంచెం,
కొంచెం అల్లం ఎల్లిగడ్డ. రైస్కి ఎప్పుడు ఇటువంటిది పెట్టుర్రి, ఫ్రైడ్ రైస్లకి ఎప్పుడు ఇటువంటిది పెట్టుర్రి, ఇది కాదు, ఓకేనా? ఈ spoon just remove it. Okay, అల్లం ఎల్లిగడ్డ అయిపోయింది.
పసుపు వేయి కొంచెం,
కొంచెం పసుపు. Okay done. Next కారం ఇప్పుడే వేసి, పచ్చిమిరపకాయలు వేసారు కదా, మీకు తగ్గట్టుగా కారం వేసుకోరు.
కారం వేయనా? చాలా
ఇంకొంచెం చాలు. అండ్ క్యారెట్ తురిమినాం కాబట్టి చాలా దబ్బున్న అయిపోతుంది అనమాట.
ఇది వేయవా కిస్మిస్?
ఒక్క నిమిషం. ఇప్పుడే కిస్మిస్లు ఇప్పుడే వేయాలి, ఎందుకంటే కిస్మిస్లు చాలా తొందరగా రోస్ట్ అవుతాయి. పట్టుకరా పట్టుకర పట్టుకర ఇది. అండ్ దీంతో కలిపేస్తాము. సిమ్లో పెడితేనే ఎప్పుడైనా సరే మాడిపోకుండా ఉంటాయి అన్నమాట.
ఏనా
అండ్ ఇప్పుడు ధనియాల పొడి వేసుకోరు.
ఇంత కారం ఇంతంత చాలు.
ధనియాల పొడి కొంచెమే, ఎక్కువద్దు. అండ్ దీంట్లో రైస్ వేయి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి మనం. ఇప్పుడు ఫ్లేమ్ హైగా పెట్టి టాస్ వేయరు.
కొత్తిమీర
ఒక్క నిమిషం. నేను ఎందుకు కిస్మిస్ వేసిన అంటే ఇక్కడ కొంచెం స్వీట్ స్వీట్గా హాట్ హాట్గా మంచిగా ఉంటుంది. వెదర్ కూడా చల్లగా ఉంది కాబట్టి ఇట్లా చేసుకుని తినరు వేడివేడిగా.
అండ్ ఇది బ్యాచిలర్స్కి వాళ్ళకైతే చాలా ఈజీ రెసిపీ అనమాట. కొత్తిమీర కూడా వేసేసిన అయిపోయి. అండ్ నేను ఇప్పుడు జూమ్లో రెసిపీ అయితే చూపించేస్తా, దీన్ని ఎట్లుందో మీరే చూసేయండి. సో ఈ విధంగానైతే అవుతుంది అనమాట. అయిపోయింది, స్టవ్ కట్టేసుకోవడమే. క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అండ్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతే అన్నీ రెడీగా ఉండాలి, కానీ ఎక్కువ టైం అయితే పట్టదనమాట. ఇప్పుడు మేము చేసిన క్యారెట్ రైస్ అయితే ఎట్లుందో మీరైతే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తారు. తినమ్మ ఎట్లుందో, వేడి వేడిగా ఉంది.
వేడి వేడిగా ఉంది, మంచిగా ఉంది.
నువ్వు తినలే ఇంకా, తినముందే మంచిగా అని చెప్తుంది. ఎప్పుడైనా సరే తిని చెప్పాలి అలాగే.
మంచిగా ఉందమ్మా, మీరు కూడా ఇట్టే చేసుకోండి.
ఆయన జీడిపప్పు కూడా వేసినాం కదా, మంచిగా ఉంటాయి. జీడిపప్పు తిను, ఎట్లుంది?
మంచిగా ఉంది,
సేమ్ ఇదే విధంగా జస్ట్ ఫైవ్ ఐదు నిమిషాలలో అయిపోతుంది క్యారెట్ రైస్ అయితే. నేను వీడియో కోసం కొంచెం లెంత్ అయిందేమో అని నెక్స్ట్ టైం నుండి అయితే కొంచెం ఫాస్ట్గా రెడ్యూస్ చేయడానికి వీడియోస్ని అయితే ట్రై చేస్తాను. అండ్ ప్రతిసారి కూడా అండ్ ప్రతి వీడియోలో కూడా సరే మమ్మీతోటే చేయించడానికి అయితే ట్రై చేస్తాను నేను వీడియోస్ని అయితే. కుకింగ్
Amazing!
Super taste ఉంది. వాతావరణం చల్లగా ఉంటుంది కదా, వేడివేడిగా వేసుకుని తినాలన్నప్పుడు ఇట్లా వేసుకుని తినాలండి, బాగుంటుంది. ఎట్లుంది ఫస్ట్ టైం చేసినా?
బాగుంది, బాగుంది.
బాగుంది. మమ్మీకి తెలియదు చాలా మటుకు ఇటువంటి చాలా డిషెస్ అయితే నేను మమ్మీకి చెప్తూ మమ్మీతోటే చేపిస్తాను. నెక్స్ట్ టైం మమ్మీ వేరే వాళ్ళకి కూడా చెప్తుంది కదా అట్లానే. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందు మరిన్ని మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఓకేనా? బాయ్ బాయ్.
బాయ్.